హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉండే హ్యాండ్మేడ్ బ్యాంగిల్స్ అయితే చేశానండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ మాత్రమే చేయడం జరుగుతుందండి. మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, చాలా తక్కువ మందికి రీచ్ అవుతుంది. చూసిన వాళ్ళే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ వల్ల ఇక చాలా మందికి వెళ్తుందని చిన్న ఆశ ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.